రాజు అయితే విక్రమాదిత్య దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. బ్రో, అక్క ఎక్కడ ఉందో తెలిసింది బ్రో అని చెప్పి అంటాడు. అది విన్న విక్రమాదిత్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ thanks bro అని చెప్పి హగ్ చేసుకుంటాడు. ఇదంతా విన్న దివ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక పార్టీలో విక్రమాదిత్య, పద్మావతి అలాగే అను ఆర్య అలాగే రాజ్ కావ్య వాళ్ళ ముగ్గురు జంటలు అయితే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక మూడు జంటలు అలా డ్యాన్స్ చేస్తూ ఉండగా అందరూ అయితే క్లాప్స్ కొడుతూ చాలా సంతోషిస్తూ ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ని చూస్తూ ఉంటారు. ఇక ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ ముగ్గురు జంటలు కూడా రాజ్, కావ్య, విక్కీ, పద్మావతి, అను ఆర్య వాళ్ళ ముగ్గురు కూడా అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇంతలో దివ్య అయితే వాళ్ళ బావకు ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటుంది. బావా, విక్కీ నిన్ను ఎక్కడ ఉన్నాడో కనుక్కున్నాడు బావా, నువ్వు ఏ క్షణానైనా సరే పోలీసులకు దొరికిపోతావు, నువ్వు అర్జెంటుగా తప్పించుకుని పారిపో బావా అని చెప్పి దివ్య మురళీకృష్ణకు కాల్ చేసి చెప్తుంది. దానికి మురళీకృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక దివ్య అయితే బావా అర్జెంటుగా నువ్వు పారిపో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో పార్టీ అయిపోయాక విక్రమాదిత్య అలాగే రాజు మురళీకృష్ణ ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని అక్కడికి వెళ్ళి మురళీకృష్ణని చితగ్గొడుతూ ఉంటారు. ఇక మురళీకృష్ణ ఏమీ చేయలేక అలా కృంగిపోయి కుసించిపోయి ఉంటాడు. ఇక రాజు అలాగే విక్రమాదిత్య అయితే వాటిని చంపాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel.